ఈ పేషెంట్స్కి పంచడానికని Apples అయితే తీసుకొచ్చిన షాప్ దగ్గరికి. ఈ బిర్యానీ తిన్నాక నైట్ అంతా కడుపు నొప్పి వచ్చింది, ఎందుకో మరి దీనిలో ఏం Mistake అయిందో. Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది నిన్న మండే రోజు ఈవినింగ్ నుంచి ట్యూస్డే రోజు మార్నింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. షాప్ నుంచి అయితే ఇంటికి వెళ్ళాను. ఇక్కడ మా పక్క షాప్ వాళ్ళైతే లడ్డు ఇచ్చారనమాట. వాళ్ళ గల్లీలో గణేష్ ఉంది, లడ్డు తీసుకున్నారంట. ఆ లడ్డు కవర్లో ప్యాక్ చేసి మాకైతే ఇచ్చారు. ఇంటికైతే వెళ్తున్నా. పిల్లలు ఇంట్లో ఏం చేస్తున్నారేమో తెలీదు. వంట చేసాల్సిన టైం వచ్చిందనమాట. సెవెన్ అయిపోయింది అప్పటికే. వంట చేయాలని చెప్పేసి డైరెక్ట్ ఇంట్లో ఏం చేస్తున్నారని చెప్పి కెమెరా పట్టుకొని వెళ్ళినా. నేను వెళ్ళే వరకు చూడండి ఏం చేస్తున్నారో ఏమో తింటున్నారు ఇల్లు. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ఇదే చేస్తున్నారు అనమాట. మళ్ళీ మ్యాగీ చేసుకున్నారు. మా చిన్నోడు చేసుకో మా చిన్నోడు చేసిండంట. అలాగే మా పెద్దోడు కూడా ఇలా ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నాడు అనమాట. మా పెద్దోడు చేసిండట ఈరోజు, అందుకని మా చిన్నోడు కొంచెం ఇచ్చి వాడే ఎక్కువ తీసుకున్నాడు చూడండి. అంత ఇల్లంతా ఎక్కడ బట్టలు అక్కడ వదిలేసేసేసారు. ఇదే టైంకి ఈయన కూడా వచ్చిండు, హైదరాబాద్ వెళ్ళిండు అనమాట. కరెక్ట్ టైంకి అయితే వచ్చి ముగ్గురము ఒకేసారి అయితే వచ్చినాము. ఈరోజు బిర్యానీ చేద్దామని చెప్పేసి ముందే మా పెద్దోడితో నా చికెన్ అయితే తెప్పించిన. బిర్యానీ నిన్న మొన్న ఎందుకు చేయలేదంటే ఎప్పటి నుంచో చేసుకుందాం అనుకుంటే మా అత్త తినదనమాట. ఏదో కలిపిన అన్నంలాగా ఉంటుందని చెప్పేసి తినదు. మేము చేసుకుంటే మళ్ళీ వాళ్ళు తినకుండా ఉంటారు కదా అనేసి చేయలేదన్నమాట. నిన్నైతే షాద్నగర్ వెళ్ళింది. మళ్ళీ రేపు వెడ్నెస్డే మళ్ళీ తినమన్నమాట. అందుకని ఇంకా ఈ మండే రోజు ఈవినింగే చేసినాము. అంతా ముందుగానే అంతా కలిపి పెట్టినా అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని గిన్నెలో అయితే మగ్గించుకున్నా. తొందర తొందరగా చేసేస్తాను అనమాట బిర్యానీ ఒకటైతే మాత్రం. టేస్ట్ కూడా బాగుంటుంది. బయట కన్నా ఇంట్లో చేస్తేనే మా వాళ్ళైతే ఎక్కువ తింటారు. ఇంకా పిల్లలు వచ్చేసి రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్ నైన్త్ నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అందుకని వాళ్ళు రేపు మ్యాథ్స్ అలాగే తెలుగు ఉందన్నమాట. మార్నింగ్ తెలుగు అలాగే ఆఫ్టర్నూన్ మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది ఇద్దరికి అదే. అందుకని ఇక్కడ మ్యాథ్స్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. విజ్జుతో అయితే చెప్పించుకుంటున్నారు అనమాట. మా చిన్నోడికేమో తెలుగు లెటర్ రాస్తున్నాడు అనమాట. లెటర్ ఎలా రాయాలని చెప్పేసి లెటర్ అయితే నేర్పించిన ఫస్ట్. ఇక్కడ మనకు చికెన్ అయితే ఉడికిపోయింది. ఉడికింది సైడ్కు రైస్ అయితే పెట్టినా అనమాట స్టవ్ పైన. కానీ కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనమాట. అంత అనుకోలేదన్నమాట. అనుకోకుండా సడన్గా వేసేసిన, నెయ్యి కూడా వేసిన తర్వాత. అందుకని ఇంకా చికెన్ మ్యాగ్నేషన్ చేసేటప్పుడు అందులో ఒక ఆయిల్ వేసింటే అది మర్చిపోయి మళ్ళీ గిన్నెలో నెయ్యి కూడా వేసేసిన. ఇక్కడ వచ్చి రైస్ అయితే ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచింటే అందుకని తొందరగానే అయింది రైస్ కూడా. ఇంకా చికెన్ అయితే ముందుగా ఉడికిపోయింది కాబట్టి కొద్దిసేపు ఆఫ్ చేసి పెట్టిన. ఆఫ్ చేసినాక రైస్ ఉడికిన తర్వాత ఇప్పుడు చికెన్ పైన అయితే రైస్ వేసేసిన. ఎప్పుడు ఎప్పుడైనా సరే ఈ గిన్నెకు ఫుల్గా చేసేస్తాను అనమాట. ఈరోజేమో ఒక టూ గ్లాసెస్ అయితే పోసిన బియ్యము.
చాలా రోజులు అవుతుంది, దాదాపు ఒక నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు చేసిన అనమాట బిర్యానీ. ఇంకా దాని తర్వాత అసలు చేయలేదు. ఎప్పుడు చేద్దామన్నా మా అత్త గురించి అనమాట, వాళ్ళు తినరు కదా చేసేందుకు వేస్ట్ అని చెప్పేసి ఇంకా చేయలేను. ఇంకా బిర్యానీ అయితే ఫైనల్గా అయిపోయింది. కొంచెము పెద్ద స్టవ్ పైన పెట్టినా కాబట్టి అది స్లో ఫ్లేమ్లో పెట్టినా సరే కొంచెం అడుగు అనేది మాడింది అనమాట. చూడండి కొంచెం మాడింది, అయినా సరే టేస్ట్ అయితే బాగుండే. మా ఆయన కూడా ఇంట్లో చేసేదానికన్నా బయట చేస్తే అసలు తినడు. ఇంట్లో చేస్తేనేమో టూ టైమ్స్ అయినా తింటారు అనమాట. పిల్లలు కూడా బాగా తింటారు. ఈరోజు చేసిన బిర్యానీ రేపు మార్నింగ్ అయినా తింటాడు అనమాట ఇంట్లో చేస్తే. ఇంకా బయట చేస్తే మాత్రం రెగ్యులర్గా తినే రైస్ కన్నా చాలా కొంచెం తింటాడు. మరి దీనిలో ఏమి తేడా అయిందో తెలియదు కానీ నాకు నైట్ అంతా కడుపు నొప్పి వచ్చిందనమాట. మరి దేనివల్లనో తెలీదు, కొంచెం మసాలా ఎక్కువైనందుకు కడుపు నొప్పి వచ్చిందా ఏమో తెలియదు కానీ ఇంకా నైట్ పడుకొని ఉన్నా కానీ కడుపులో నొప్పి వచ్చిందనమాట. ఇట్లా గాలి పీల్చుకుంటున్నా సరే, అటు ఇటు కదులుతున్నా సరే కడుపులో బాగా నొప్పి అయితే వచ్చింది. అందరికీ అలా ఏం లేదు, నాకు ఒక్కదానికి అలా అయిందనమాట. ఇంకా ఏదో ప్రాబ్లం ఉండొచ్చు అది. మరి అవైనా సరే ఫ్రెష్గా వేసిన అన్నీ పెరుగు, కొత్తిమీర, పుదీనా అన్నీ అప్పటికప్పుడు కట్ చేసేసినవి వేసిన. మరి ఏ ప్రాబ్లమో తెలీదు. ఇంకా ఇక్కడ మార్నింగ్ అనమాట. మార్నింగ్ పిల్లలకు బాక్స్ కోసము వంట అయితే చేస్తున్నా. బయట ట్యూషన్ సార్ అయితే వచ్చిండు, వాళ్ళను ట్యూషన్లో కూర్చోబెట్టి వచ్చి ఇక్కడ రైస్ పెట్టేసిన. అలాగే దొండకాయ ఫ్రై చేస్తున్నా అనమాట పిల్లల కోసం. నాకు రైస్ కూడా ఉడికిపోయింది. చేయడం తా చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది కానీ మనకి కూరగాయలు కట్ చేసుకోవడానికే టైం అంతా వేస్ట్ అవుతుంది. దాదాపు ఈ దొండకాయలు కట్ చేయడానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. చేయడం మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేయడం అయిపోయింది. కానీ కట్ చేయడమే లేట్ అనమాట. మనం ముందుగా కట్ చేసి పెట్టుకుంటేనేమో బాగుండదు, మళ్ళీ అప్పటికప్పుడు కట్ చేయాలంటేనేమో లేట్ అవుతుంది. స్లైసర్ ఉంది ఒకటి, ఆలు స్లైసర్, మనము పొటాటో చిప్స్ చేసుకుంటాం కదా, ఆ స్లైసర్తో కట్ చేద్దామని చూస్తే మరీ సన్నగా వచ్చి అవి విరిగిపో చినిగిపోతున్నాయి అనమాట. ఎక్కువ సన్నగా వచ్చేసి అలా అయితే కూడా బాగుండదు అని ఇంకా ఫైనల్గా బయటకు తీసుకెళ్ళి చాకుతో అయితే కట్ చేసేసిన. పిల్లలు అయితే ఉదయాన్నే ట్యూషన్ కదా, అసలు ఎంత కష్టం మీద అంటే అంత కష్టం మీద లేస్తారు. నార్మల్గా స్కూల్ లేనప్పుడన్నా ఎక్కువసేపు పడుకుంటారు అనుకుంటే స్కూల్ లేని రోజు కూడా సార్ అయితే వస్తాడనమాట. ఒక సండే ఒక్కరోజే రాడు, ఆ సండే ఒక్కరోజే కొంచెం ఎక్కువసేపు పడుకుంటారు. నాకు ఫస్ట్ టార్చర్ అనమాట వాళ్ళని లేపడానికి. కరెక్ట్ సిక్స్ ఓ క్లాక్ నుంచి లేపుతుంటే సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ అయినా సరే ఇంకా లేవనే లేవరు.
ఎంత లేపినా సరే లేవరనమాట. ఇక్కడ మాకు గల్లీలో అయితే ఒక త్రీ డేస్ అవుతుందేమో ఫుల్ కుక్కలు అయితే వస్తున్నాయన్నమాట. మా పిల్లలు అక్కడ చూపిస్తున్నారు కదా, అక్కడ ఆపుతారనమాట స్కూల్ది బండి, వ్యాను. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి భయపడి అక్కడ ముందు సైడ్కి వచ్చి షాప్ల ముందర నుంచి మా నా దగ్గరకు వస్తున్నారనమాట షాప్కి. నాకు వెళ్ళాలంటేనే భయం ఉంది. దాదాపు ఎనిమిది తొమ్మిది కుక్కలు ఉన్నాయన్నమాట. ఎంత బయటికి పంపించినా సరే మళ్ళీ వచ్చి కార్ల కిందనే పడుకుంటున్నాయి. ఒక తొమ్మిది పది కుక్కల వరకు అట్లనే వస్తున్నాయి అనమాట. నిన్న మొన్న కుక్కలు కరవడం చాలా అయింది కదా పిల్లల్ని, అందుకే భయం వేస్తుంది. ఇంకా ఇక్కడ నేను తినేసి వచ్చిన షాప్లో అయితే తుడిచిన అనమాట. తుడిచి Apples వచ్చేసి ఇంట్లో ఉన్నాయి. ఇంట్లో ఉంటే గణేష్ని పండప్పుడు తీసుకొచ్చుకున్నాడు అనమాట, ఒక కాటన్ బాక్స్ నిండగా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకు, మా పిన్ని వాళ్ళకు, అన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి అందరికి పంపించిన ఇంకా ఉన్నాయి. ఇంక ఇక్కడ షాప్ దగ్గర పేషెంట్స్ కన్నా ఇస్తే బాగుంటుంది కదా అనేసి షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చిన. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకొని, అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.